Good evening all of you. రాబోయే కాలానికి కాబోయే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ మిత్రులకి, ఉపాధ్యాయ మిత్రులకి శుభ సాయంత్రం మిత్రమా. సో మిషన్ ఫైవ్ హండ్రెడ్లో భాగంగా గతంలో పలుమార్లు ప్రస్తావించబడ్డటువంటి పోటీ పరీక్ష నిమిత్తం తరచూ అడుగుతున్నటువంటి ప్రధాన అంశాలని ఒక ఐదు వందల టాపిక్స్ ని పరిగణలో తీసుకుని మీ ముందు రావడం జరుగుతుంది. అందులో గతంలో మనం డిస్కస్ చేసాం సరస్సుల గురించి. ఇప్పుడు డిస్కషన్ లో భాగంగా మనకు జలపాతాలకు సంబంధించిన భావనలు, అట్లా history, civics, economy, geography, science and technology, biological science, current issues, ఇలా అన్ని సబ్జెక్టులను ఆధారంగా చేసుకుని ఒక ఫైవ్ హండ్రెడ్ టాపిక్స్ మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నంలో ఉన్నాం. అదే మిషన్ ఫైవ్ హండ్రెడ్ యొక్క ప్రత్యేకత. Right sir. Remaining మన యొక్క ఈ వీడియో ద్వారా జలపాతాలకు సంబంధించిన భావన, భూమి ఉపరితలంపై విస్తరించిన భూస్వరూపాలలో ప్రథమ శ్రేణి, ద్వితీయ శ్రేణి, తృతీయ శ్రేణి భూస్వరూపాలలో తృతీయ శ్రేణి భూస్వరూపాలకు ఉదాహరణగా పిలువబడుతున్న నది ప్రవాహ మార్గంలో మనకు బాల్య దశ, యవ్వన దశ, వృద్ధాప్య దశలో భాగంగా సో ఎప్పుడైనా కూడా బాల్య దశలో పలుమార్లు మృత్తిక నేలల యొక్క సరళిని పరిగణలో తీసుకొని మృదుశిల కఠినశిలలో మృదుశిల కొట్టుకుపోవడం వల్ల ఏదైతే కఠినశిలను ఆధారంగా చేసుకొని అకస్మాత్తుగా నది ప్రవాహ మార్గం అనేది పతనమవుతుందో ఆ పతనమయ్యే ప్రాంతాలని జలపాతాలుగా పేర్కొన్నాం. ఆ విధంగా జలపాతాలు మనకు నైన్త్ క్లాస్ పాఠ్య పుస్తకంలో ఉన్నటువంటి భూస్వరూపం శిలావరణం అనే పాఠ్యాంశంలో కొంతవరకు వస్తుంది. అదే మాదిరిగా మన యొక్క పాఠ్యాంశాల దృష్ట్యా కూడా ఈవీఎస్ లో కూడా ప్రస్తావించబడుతుంది. Right sir. G K and current affairs విషయం కూడా ప్రస్తావించబడుతుంది మిత్రమా, ఇది గమనించే ప్రయత్నిద్దాం. సో అదే తరహాలోనే చిన్న సందేశము, మన Venkat sir online class app లో స్కూల్ అసిస్టెంట్ సోషల్ వర్క్ అందిస్తున్నటువంటి టెస్ట్ సిరీస్ ఏదైతుందో అది ఫస్ట్ బ్యాచ్ అయిపోయిన తర్వాత సెకండ్ బ్యాచ్ ఈ రోజు నుంచే స్టార్ట్ చేస్తున్నాం, ఆగస్ట్ ఫస్ట్ నుంచి. సో మీరు రెగ్యులర్ గా ఎప్పుడైనా రాసుకోవచ్చు, ఎగ్జామ్స్ ఎన్నిసార్లు రాసుకోవచ్చు. మనకి కంప్లీట్ సిలబస్ పైన ఇందులో సోషల్ కంటెంట్ ఇంటర్మీడియట్ వరకు, పిఐ మెథడాలజీ, అదే మాదిరిగా జీకే అండ్ కరెంట్ అఫైర్స్, ఇలా డిఎస్సి సిలబస్ మొత్తం కవర్ చేస్తూ అందులో టెస్ట్లు అందుబాటులో ఉంటాయి. షెడ్యూల్ ప్రకారంగా టెస్ట్లు అప్లోడ్ చేసి పెడతాం మిత్రమా. ఆ షెడ్యూల్లో ఒకవేళ మీరు ఎగ్జామ్ రాయకపోయినా కూడా తర్వాత కాలంలో రాసుకోవచ్చు, ఎన్నిసార్లు రాసుకోవచ్చు, ఎప్పుడైనా రాసుకోవచ్చు. కానీ ఎగ్జామ్స్ మాత్రం రాయాలి. రాస్తేనే మీ యొక్క ప్రస్తావన అంటే మీన్ మీ యొక్క స్ట్రాటజీని పరిగణలో తీసుకుని మేము గైడెన్స్ ఇచ్చే ప్రయత్నం చేస్తాం. అదే తరహాలోనే సోషల్ కంటెంట్కి సంబంధించినటువంటి ఫస్ట్ బ్యాచ్ మిత్రులకి జాగ్రఫీ, అదే మాదిరిగా సివిక్స్ టెస్ట్ టెస్ట్ చేసాం. అదే మాదిరిగా ఎకనామిక్స్, హిస్టరీ వాళ్ళతో పాటుగా చేస్తూనే మనకు సెకండ్ బ్యాచ్ మిత్రులు కూడా సోషల్ కంటెంట్ అన్ని టెస్ట్ల పైన, సోషల్ కంటెంట్ టెస్ట్ల పైన వీడియో ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. అలాంటి ఈ కోర్స్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ కింద మనకు ఫైవ్ డబల్ నైన్ రూపీస్ అందుబాటులో ఉంది మిత్రమా, ఉపయుక్తం చేసుకునే ప్రయత్నం చేయండి. Right sir. Remaining social content course history, civics, economy, geography intermediate వరకు సుమారు six double nine rupees course offer price కింద కొనసాగుతా ఉంది. ఇందులో ఇంటర్మీడియట్ వరకు history, civics, economy, geography live and record classes ఉంటాయి. ఇలా టెస్ట్ ప్లస్ కంటెంట్, అదే మాదిరిగా మెథడాలజీ, పిఐ అన్ని కలిపి ఉన్న సూపర్ ఛాలెంజ్ కోర్స్ అనేది కేవలం త్రిబుల్ నైన్ రూపీస్ కి టూ ఫోర్ డబల్ నైన్ ఉన్న కోర్స్ కాస్త త్రిబుల్ నైన్ రూపీస్ కి అందించడం జరుగుతుంది మిత్రమా. అది ఉపయుక్తం చేసుకోండి. మన యాప్ లో మీరు పొందే ప్రతి కోర్స్ కూడా మిమ్మల్ని మీ విజయానికి దగ్గర చేస్తుంది, విజయం తథ్యం అనే విధంగా ఉంటుంది. రైట్ సార్, ఆత్మనిర్భరత అందిస్తున్నాం. సో మన యొక్క సోషల్ మిత్రులకి, ఎస్జిటి పరంగా మిత్రులకు కూడా, ఎస్జిటి పరంగా కూడా కంటెంట్ కోర్స్ అనేది అందుబాటులో ఉంది. టెస్ట్ సిరీస్ అనేది త్వరలోనే స్టార్ట్ చేయడం జరుగుతుంది మిత్రమా. అదే తరహాలోనే ఇక్కడ మన Venkat sir online class app లో కొంతవరకు ఫ్రీ టెస్ట్లు, ఫ్రీ కంటెంట్ కూడా అందుబాటులో ఉంది. ఉపయుక్తం చేసుకునే ప్రయత్నం చేయండి. రైట్ సార్, ఒకసారి గమనించండి మిత్రమా, ఇక్కడ జలపాతాలకు సంబంధించిన అంశాలు. భారతదేశం ప్రపంచంలో చూసిన మన జలపాతాలు ఏవైతే ఉన్నాయో ఈ జలపాతాల ద్వారా కొంతవరకు జల విద్యుత్ శక్తిని కూడా ఉత్పత్తి చేసుకుంటాం. అలా జల విద్యుత్ శక్తిని తెల్ల బొగ్గు అనే పేరుతో ప్రతిపాదిస్తాం. కాలుష్య రహితంగా ఈ జల విద్యుత్ శక్తి అనేది మానవాళికి ఉపయోగపడుతుంది. సో ఆ తరహా ఇక్కడ గమనించినట్లయితే ప్రథమ శ్రేణి, ద్వితీయ శ్రేణి, తృతీయ శ్రేణి భూస్వరూపాలలో భూమి ఉపరితలంపై మానవుడు మొదటగా అవగాహన పొందినటువంటి ఖండాలు, మహాసముద్రాలని ప్రథమ శ్రేణి భూస్వరూపాలు అన్నాం. ఏవైతే ఖండాలు, మహాసముద్రాల తర్వాత భూమి ఉపరితలం పైన భూమి యొక్క అంతర్గత చర్యల ఫలితం ఫలితం వల్ల, అంతర్గతంగా కొనసాగుతున్న చర్యల ఫలితంగా భూమి కేంద్రకం వద్ద భూపటలం, భూప్రావారం, భూకేంద్రక మండలం అని గత క్లాసులో డిస్కస్ చేశాం. అలా భూమి కేంద్రకం వద్ద ఉత్పన్నమవుతున్న ఎలక్ట్రోజెనిక్ ఉత్తేజిత బలాల కారణంగా భూమి ఉపరితలంపై అభివృద్ధి చెందుతున్నటువంటి అగ్ని పర్వతాల ద్వారా అభివృద్ధి చెందినవి, భూకంపాల ద్వారా అభివృద్ధి చెందినటువంటివి, కొంతవరకు భూమి ఉపరితలంపై ఉన్నటువంటి భూస్వరూపాలు, భూమి యొక్క ఆకృతులు ఏవైతున్నాయో అలాంటి పర్వతాలు, కొండలు, గుట్టలు, అదే మాదిరిగా మైదాన ప్రాంతాలు, లోయలు, పగులు లోయలు, వీటన్నిటి కూడా ద్వితీయ శ్రేణి భూస్వరూపాలను పేర్కొన్నాం. ఈ ద్వితీయ శ్రేణి భూస్వరూపాలలో జలచక్రంలో భాగంగా వర్షపాతం కురిసినప్పుడు మనకి పర్వత ప్రాంతాలు, కొండ ప్రాంతాలు, పీఠభూమి ప్రాంతాలు, మైదాన ప్రాంతాలు, మైదాన ప్రాంతాల్లో నేలల యొక్క మందం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వర్షం కొట్టినప్పుడు సాధారణంగా నీరు కొంత ఎక్కువ మొత్తంలో భూమిలోకి ఇంకిపోతుంది, కొంత నీరు బాష్పీభవనం చెందించబడుతుంది, కొంత నీరు ఎగువ ప్రాంతాల నుంచి దిగువ ప్రాంతాలకు ప్రవహించబడుతుంది. అలా మైదాన ప్రాంతాలలో కానీ సముద్ర ప్రాంతాలలో వర్షపాతం సంభవించినప్పుడు దానివల్ల ప్రవాహి ధర్మం అనేది కొనసాగదు. రైట్ సార్, మైదాన ప్రాంతాల్లో వర్షం కురిస్తే నీరు ఎక్కువ మొత్తంలో నిల్వ చేయబడుతుంది, కొన్ని ప్రాంతాల్లో ఎక్కువ మొత్తంలో స్టోర్ అవుతుంది, భూమి అంతర్భాగంలోకి చొచ్చుకుపోతుంది. అదే ఎత్తైన ప్రాంతాలలో నేల యొక్క మందం తక్కువగా ఉంటుంది. మైదాన ప్రాంతాల్లో సారవంతమైన నేల మందం సుమారుగా తొంభై సెంటీమీటర్లు ఉంటే, పీఠభూమి ప్రాంతాల్లో నలభై ఐదు నుంచి యాభై సెంటీమీటర్ల మందం ఉంటే, కొండ ప్రాంతాలు, పర్వత ప్రాంతాల యొక్క వాలులో పదిహేను నుంచి ఇరవై సెంటీమీటర్ల మందమే ఉంటుంది సారవంతమైన నేల. నేల మందం తక్కువగా ఉన్నప్పుడు ఈ వర్షపాతం వల్ల నీటిని అబ్జర్వ్ చేసుకునేటటువంటి, స్టోరేజ్ చేసుకునేటువంటి, నీటిని గ్రహించే శక్తి సామర్థ్యాలు తక్కువ ఉంటాయి. కాబట్టి ఈ కొండ ప్రాంతాలు, పర్వత ప్రాంతాల్లో వర్షం కురవడం వల్ల నీరు ఎక్కువగా ప్రవహించే ధర్మాన్ని కలిగి ఉంటుంది. అలా ప్రవాహి ధర్మం ద్వారా నీరు ప్రవహిస్తున్నటువంటి ఈ యొక్క కొండ ప్రాంతాలు, పర్వత ప్రాంతాల్లోనే చిన్న చిన్న జల ప్రవాహాలు అన్ని కలిసి ఒక పెద్ద జల ప్రవాహంగా మారుతవి. ఆ పెద్ద జల ప్రవాహాన్ని మనం ఈ రోజు నదీ ప్రవాహంగా పేర్కొన్నాం. ఈ నది యొక్క ప్రవాహ మార్గానికి మానవునికి ఏ విధంగా అయితే బాల్య దశ, యవ్వన దశ, వృద్ధాప్య దశలు ఉన్నాయో అలా నది ప్రవాహ మార్గానికి కూడా మూడు దశలు ఉంటాయి. నది ప్రవాహ మార్గంలో మన ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ లో చదువుకోవాల్సి వస్తుంది. రైట్ సార్, అలా నది ప్రవాహ మార్గంలో కొండ ప్రాంతాలు, పర్వత ప్రాంతాల్లో నది జన్మించిన స్థానాన్ని మనం బాల్య దశ అంటాం. ఇది ఎప్పుడైతే జన్మించిన స్థానం నుంచి కొండ పర్వతాలు, కొండ ప్రాంతాలు, పర్వత ప్రాంతాలు, పీఠభూమి ప్రాంతాల గుండా ప్రవహిస్తూ మైదానంలోకి ఎంటర్ అవుతుందో ఆ మైదాన ప్రాంతంలో దీన్ని ప్రధానంగా సో ఎక్కువ మొత్తంలో యవ్వన దశ అని పేర్కొంటాం. మైదాన ప్రాంతం గుండా ప్రవహించే మొత్తం దూరాన్ని యవ్వన దశ అంటాం. మైదాన ప్రాంతం గుండా ప్రవేశించినప్పుడు నీటికి ఎక్కువ ట్రాన్స్పోర్ట్ చేస్తుంది. దాంతో పాటుగా సమీపంలో వరద మైదానాలు ఎక్కువ ఏర్పరుస్తుంది. మియాండర్స్ లేదా ఆక్స్బో సరస్సును ఏర్పరుస్తుంది. అదే తరహాలో దీని ద్వారా కొట్టుకొస్తున్న ఒండుమట్టి నిక్షేపాలు ఎక్కువైపోయినప్పుడు ఈ మైదాన ప్రాంతంలో బరువు ఎక్కువ కాగానే దీని ద్వారా కొట్టుకొచ్చిన నది ద్వారా కొట్టుకొచ్చిన ఒండుమట్టి నిక్షేపాలు పేరుకుపోయి మనకు పాయలు పాయలుగా విడిపోతుంది. అలా పాయలుగా విడిపోయి ప్రవహించే దూరాన్ని వృద్ధాప్య దశ అంటాం. ఈ పాయల మధ్యలో ఉన్నటువంటి సారవంతమైన త్రిభుజాకారంలో ఉండే భూభాగాలను డెల్టా ప్రాంతాలు అంటాం. ఇలా డెల్టా అనేటటువంటి పదాన్ని మనకి ఎరటోస్తనిస్ అనే శాస్త్రవేత్త ప్రస్తావించాడు. ఈ డెల్టా అనేటటువంటి పదం మనకు గ్రీకు భాషలో ఉన్న ఒక అక్షరం లాగా పిలువబడుతుంది. ఆ తరహా నది యొక్క ప్రవాహ మార్గంలో బాల్య దశ, యవ్వన దశ, వృద్ధాప్య దశ ఉంటే మనకి బాల్య దశలోనే ఈ నది యొక్క ఉపరితలం దృష్ట్యా భూమి ఉపరితలం పైన నేల అనేది పొరలు పొరలుగా విభజించబడ్డప్పుడు సో వాతావరణం దృష్ట్యా వర్షపాతం సంభవించిన అనంతరం నది ప్రవాహ మార్గంలో నేల కోతకు గురవుతూ కొంతవరకు అకస్మాత్తుగా నేల కోతకు గురైపోయి ఈ ప్రాంతం అంతా నేల కోతకు గురైపోయి మనకి కఠినశిలలు అన్ని కూడా నిల్వ చే కఠినశిలలు అది ఉండి మృదుశిల మొత్తం కూడా కొట్టుకుపోవడం వల్ల మనకు జలపాతాలు అనేవి ప్రభావితం అవుతాయి. అలా జలపాతాల ద్వారా మనకి ఎక్కువ మొత్తంలో జల విద్యుత్ శక్తిని కూడా ఉత్పత్తి చేసుకుంటాం. అలాంటి జల విద్యుత్ శక్తిని తెల్ల బొగ్గు అనే పేరుతో ప్రస్తావించాం. ఈ రోజు భారతదేశంలో పంజాబ్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక, దాంతో పాటు మన తెలంగాణ రాష్ట్రంలో కూడా, తమిళనాడు రాష్ట్రం కూడా జల విద్యుత్ కేంద్రాలు ఎక్కువ మొత్తంలో ఏర్పాటు చేశాం ప్రాజెక్టుల ద్వారా కూడా. రైట్ సార్. సహజసిద్ధంగా అయితే మన భారతదేశంలో పంతొమ్మిది వందల రెండవ సంవత్సరంలో మనకి శివసముద్ర జలపాతం పైన కర్ణాటక రాష్ట్రంలో శివసముద్ర జలపాతం ప్రధానంగా కావేరీ నది పైన ఏర్పాటు చేయడం జరిగింది. రైట్ సార్. శేషాద్రి అయ్యర్ అప్పుడు ఉన్నటువంటి ఆయన కాలంలో మోక్షగుండం విశ్వేశ్వరయ్య యొక్క ఆధ్వర్యంలో కూడా ఈ యొక్క పంతొమ్మిది వందల రెండవ సంవత్సరంలో శివసముద్ర జలపాతాన్ని శివసముద్ర జల విద్యుత్ కేంద్రకంగా ఏర్పాటు చేయడం జరిగింది. రైట్ సార్. ఈ తరహా జల విద్యుత్ కేంద్రాలు ప్రపంచవ్యాప్తంగా, భారతదేశ వ్యాప్తంగా చూసినట్లయితే మనకు ఒకసారి ప్రపంచవ్యాప్తంగా అత్యంత ఎత్తైన జలపాతం ఏదైతే ఉందో ఇక్కడ జలపాతాలని తృతీయ శ్రేణి భూస్వరూపాలకు ఉదాహరణగా పేర్కొన్నారు. నదీ ప్రవాహ మార్గాలు, పీఠభూములు, కొండ ప్రాంతాల తర్వాత మానవుడు మళ్ళీ నది ప్రవాహ మార్గాలని, వి ఆకారపు లోయలని, యు ఆకారపు లోయలని, గార్జెస్ ని, దాంతో పాటు కొంతవరకు జలపాతాలని, డెల్టా ప్రాంతాలను గుర్తించారు. కాబట్టి వీటి తృతీయ శ్రేణి భూస్వరూపాలను పేర్కొన్నాం. తృతీయ శ్రేణి భూస్వరూపాలు నీటి ప్రవాహ ప్రక్రియ వల్ల, గాలి ప్రవాహ ప్రక్రియ వల్ల అభివృద్ధి చెందుతాయి. రైట్ సార్. ఆ తరహా మనకున్నటువంటి ఈ యొక్క తృతీయ శ్రేణి భూస్వరూపాలలో ముఖ్యంగా భారతదేశంలో ఉన్నటువంటి జలపాతాలతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ప్రీవియస్ ప్రశ్న దాన్ని ఆధారంగా చేసుకుని మనం డిస్కస్ చేసుకుంటూ పోదాం. Right sir. Yes. Video నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియపరచండి. మరిన్ని వీడియోల కోసం, మరింత కంటెంట్ కోసం Venkat sir online class app download చేయండి. యాప్ లో మీరు పొందే ప్రతి కోర్సు కూడా మిమ్మల్ని మీ డిఎస్సి విజయానికి దగ్గర చేస్తుంది మిత్రమా. ఆత్మనిబద్ధ చెప్తున్నా, కేవలం త్రిబుల్ నైన్ రూపీస్ కోర్స్ తోటి ఈ రోజు ఆఫర్ ప్రైస్ కింద మనం మొత్తంగా టోటల్ డిఎస్సిని సాధించవచ్చు, స్కూల్ అసిస్టెంట్ సోషల్.
పోస్టుల సంఖ్య ఒక్కటున్న జిల్లాలో ఒక్క పోస్టును కూడా మనం సక్సెస్ సక్సెస్ కావచ్చు, విజయం సాధించవచ్చు. ఆ తరహాలో మిమ్మల్ని ఎక్కువ మొత్తంలో కోఆర్డినేట్ చేసుకుంటూ పోవడం జరుగుతుంది. సూపర్ ఛాలెంజ్ కోర్సులో కంటెంట్ కోర్సులో ఉదయం ఫోర్ ఏఎంకి, సాయంత్రం టైంలో కూడా సిక్స్ పిఎం తర్వాత అభ్యర్థుల యొక్క ప్రతిపాదన ఆధారంగా చేసుకుని వీలు ప్రకారంగా లైవ్ క్లాసులు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఆల్రెడీ కంటెంట్ లైవ్ క్లాసులు కూడా చేసి పెట్టాము, అది మళ్ళీ రివిజన్ క్లాస్ ఇప్పుడు కంటిన్యూషన్ అవుతుంది. సూపర్ ఛాలెంజ్ కోర్సు డిఎస్సి దాకా వ్యాలిడిటీ ఉంటుంది. మన యాప్లో ఉన్న ప్రతి కోర్సు కూడా డిఎస్సి దాకా వ్యాలిడిటీ ఉంటుంది. డిఎస్సి సంవత్సరం అయితే సంవత్సరం, ఆరు నెలలు అయితే ఆరు నెలలు, సంవత్సరం అయితే సంవత్సరం వరకు. రైట్ సార్. సో అన్ని కోర్సులపైన కూడా ఆఫర్ అనేది నైంటీ పర్సెంట్ ఉంది మిత్రమా. అది పరిమిత కాలం ఉంటుంది, ఉపయుక్తం చేసుకునే ప్రయత్నం చేయండి. వీడియోను మరింత మిత్రులకి షేర్ చేసే ప్రయత్నంలో ఉండండి. రైట్ సార్. ఎస్, ఒకసారి గమనించినట్లయితే ఇక్కడ భారతదేశంలో అత్యంత ఎత్తైన జలపాతం ఈ రోజు మనం గమనించినట్లయితే భారతదేశంలో అత్యంత ఎత్తైన జలపాతం కుంచికల్ జలపాతం. ఇది వారాహి నదిపై కర్ణాటక రాష్ట్రంలో ఉంది. దేశంలో ఎత్తైన జలపాతంగా పేర్కొన్న నాలుగు వందల యాభై ఐదు మీటర్ల ఎత్తు విస్తరించింది. రైట్ సార్. సో ఇక్కడ వారాహి అంటే మనకున్న జంతువుల దృష్ట్యా చెట్ల కొమ్మల మాదిరి ఆకారంలో కొమ్ములను కలిగి ఉన్న జింకలని వారాహి జంతువులు అంటాం. సో ఇక్కడ తెగల దృష్ట్యా ఈ వారాహిని అంటే ఈ జంతువులను ఎక్కువ మొత్తంలో దేవతగా పూజించడం జరుగుతుంది. అలాంటి కుంచికల్ జలపాతం కర్ణాటక రాష్ట్రంలోని కుంచికల్ కొండల్లో విస్తరించడం. రైట్ సార్. ఇక్కడ ప్రపంచంలో ఎత్తైన జలపాతం, మన భారతదేశంలో ఎత్తైన జలపాతం ప్రధానంగా కుంచికల్ జలపాతం. ఒకప్పుడు జోగ్ జలపాతం అనేది ఉండేది మన పాఠ్య పుస్తకం పాఠ్యస్థాయి పుస్తకాలలో. అలా పాఠశాల స్థాయి పుస్తకాలలో జోగ్ జలపాతం లేదా జరసొప్ప జలపాతం లేదా అదే మాదిరిగా మహాత్మా గాంధీ జలపాతం ఏదైతే దాన్నే దేశంలో ఎత్తైన జలపాతంగా పేర్కొన్నారు. So after two thousand nineteen తర్వాత జియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా వారి యొక్క సర్వే అనంతరం మనకి ఈ రోజు కుంచికల్ జలపాతం భారతదేశంలో ఎత్తైన జలపాతంగా ప్రస్తావించాం. ప్రపంచంలో ఎత్తైన జలపాతంగా పిలువబడుతున్నది ఏంజెల్ జలపాతంగా పేర్కొంటాం. ప్రపంచంలో ఎత్తైన జలపాతం ఏంజెల్ జలపాతంగా పిలువబడుతుంది. ఇది పాఠశాల స్థాయి పుస్తకాల్లో చరణ్ నది పైన లేదా ఓరినాకో నది పైన, ఓరినాకో నది లేదా చరణ్ నది పైన వెనిజులా దేశంలో విస్తరించినది. అలా ఈ యొక్క ఏంజల్ జలపాతం సుమారు గమనించినది మిత్రమా తొమ్మిది వందల నలభై తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మీటర్ల ఎత్తు విస్తరించింది. తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మీటర్ల ఎత్తు. రైట్ సార్. సముద్ర మట్టానికి తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మీటర్ల ఎత్తులో ప్రపంచంలోనే ఎత్తైన జలపాతమైన ఏంజల్ జలపాతం విస్తరించింది. చరణ్ నదిపై లేదా ఒరినాకో నదిపై వెనిజులా దేశంలో విస్తరించింది. రైట్ సార్. మన భారతదేశంలో ఎత్తైన జలపాతం అంటే కుంచికల్ జలపాతం నాలుగు వందల యాభై ఐదు మీటర్ల ఎత్తు అని చెప్పుకోవచ్చు. రైట్ సార్. ఈ రెండు కూడా మన నైన్త్ క్లాస్ పాఠ్య పుస్తకంలో కనిపిస్తుంది. దాంతో పాటుగా ప్రపంచంలో రెండవ ఎత్తైన జలపాతంగా పిలువబడుతున్నది టూగేలా జలపాతం. రైట్ సార్. ఈ టూగేలా జలపాతం తొమ్మిది వందల నలభై ఏడు మీటర్ల ఎత్తు విస్తరించుతుంది. తొమ్మిది వందల నలభై ఏడు మీటర్ల ఎత్తు విస్తరించుంటుంది. ఇది టూగేలా నదిపై విస్తరించి ఉంటుంది. రైట్ మిత్రమా. ఇది ప్రధానంగా దక్షిణాఫ్రికాలో ఉంది. దక్షిణ ఆఫ్రికా. రైట్ సార్. దక్షిణాఫ్రికాలో ఉన్నటువంటి టూగేలా జలపాతం ప్రపంచంలో రెండవ ఎత్తైన జలపాతంగా ప్రసిద్ధిగాంచింది. అదే తరహాలోనే ప్రపంచంలో పెద్ద జలపాతంగా పిలువబడుతున్నది నయాగార జలపాతం. ప్రపంచంలో పెద్ద జలపాతం ఏంటంటే నయాగార జలపాతం. ఈ యొక్క నయాగార జలపాతం మీరు ఫ్యాక్ట్ షీట్ ఆధారంగా చేసుకున్నట్లయితే, అంటే I mean ప్రపంచంలో అత్యంత ఎత్తైన అతిపెద్ద జలపాతం, వెడల్పైన జలపాతం, పెద్ద జలపాతంగా ప్రసిద్ధిగాంచింది. ఇదేమో ఎత్తైనది, ఏంజల్ జలపాతం పెద్ద జలపాతం అని నీటి ప్రవాహ రేటును పరిగణలో తీసుకుని పేర్కొంటాం. అలా ప్రపంచంలో వెడల్పైన జలపాతము పెద్ద జలపాతంగా పిలువబడుతున్నది విక్టోరియా జలపాతం అని పేర్కొనవచ్చు. రైట్ సార్, ఈ విక్టోరియా జలపాతం ఏదైతే ఉందో ఇది ప్రధానంగా గమనిస్తే మిత్రమా జాంబేజ్ నదిపై విస్తరించింది. జాంబేజ్ నది. రైట్ సార్, నైల్ నది యొక్క జన్మస్థానంలో వైట్ నైల్ అనేటటువంటి నది ఇక్కడే జన్మిస్తుంది, విక్టోరియా జలపాతం వద్దనే జన్మిస్తుంది. రైట్ సార్, ఆ తరహాలోనే ప్రపంచంలో పెద్ద జలపాతం వెడల్పైన జలపాతం విక్టోరియా జలపాతం. రైట్ సార్, జాంబేజ్ నదిపై విస్తరించింది. మరి మన భారతదేశంలో పెద్ద జలపాతంగా పిలువబడుతున్నది చిత్రకూట్ జలపాతం. ఇగో ఈ చిత్రకూట్ జలపాతం అనేది మనకు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని ఇంద్రావతి నదిపై విస్తరించి ఉంటుంది. ఇంద్రావతి నది. రైట్ మిత్రమా, అలా చిత్రకూట్ జలపాతం ఇంద్రావతి నదిపై ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో విస్తరించింది. భారతదేశంలో పెద్ద జలపాతంగా పేర్కొనవచ్చు. రైట్ మిత్రమా, ఆ తరహాలోనే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఎత్తైన జలపాతంగా పిలువబడుతున్నది కుంతల జలపాతం. రైట్ సార్, ఆదిలాబాద్ జిల్లా మనకి కడెం నది పైన కుంతల జలపాతం ఉంది. కుంతల దుష్యంతుని యొక్క భార్య శకుంతల పేరుగా ప్రస్తావన తీసుకురావడం. అలాంటి నలభై ఐదు మీటర్ల ఎత్తుతో ఉన్నటువంటి కుంతల జలపాతం ఏదైతుందో తెలంగాణ రాష్ట్రంలో ఎత్తైన జలపాతంగా పిలువబడుతుంది కుంతల జలపాతం, ఆదిలాబాద్ జిల్లాలో విస్తరించింది. ఇక్కడే కొచ్చెర జలపాతం, గాయత్రి జలపాతాలు కూడా విస్తరించినవి. రైట్ సార్, సో ఇక్కడ గమనిస్తే భారతదేశంలో ఎత్తైనది కుంచికల్, ప్రపంచంలో ఎత్తైనది ఏంజల్, తెలంగాణలో ఎత్తైనది అదే మాదిరి కుంతల. రైట్ సార్, సో ఆ తరహాలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎత్తైన జలపాతం తలకోన జలపాతంగా పేర్కొన్నాం. అవును సార్, తలకోన జలపాతం. ఈ తరహా తృతీయ శ్రేణి భూస్వరూపాల్లో ఉన్న జలపాతాల దృష్ట్యా కుంచికల్ జలపాతం వారాహి నదిపై కర్ణాటక రాష్ట్రం ఉంది. గతంలో అయితే జోగ్ జలపాతం అని ప్రస్తావించేవాళ్ళు, దాన్ని మహాత్మా గాంధీ జలపాతం, దాన్ని గెరసొప్ప జలపాతం అని పేర్కొన్నాం. అలాంటి జలపాతాలు భారతదేశంలో ఇంకా ప్రసిద్ధిగాంచిన వాటిలో మరి ప్రపంచంలో పెద్ద జలపాతం ఏమన్నాం ఇంతకుముందు విక్టోరియా జలపాతం అన్నాం, వెడల్పైనది. భారతదేశంలో వెడల్పైన జలపాతం చిత్రకూట్ జలపాతం ఛత్తీస్గఢ్ రాష్ట్రం. తెలంగాణ రాష్ట్రంలో వెడల్పైన జలపాతంగా పిలువబడుతుంది బోగత జలపాతం. ఏం సార్, బోగత జలపాతం అనేది వెడల్పైన జలపాతంగా పేర్కొంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వెడల్పైన జలపాతంగా ప్రసిద్ధిగాంచింది డూడూమా జలపాతం. డూడూమా జలపాతం వెడల్పైన జలపాతంగా పేర్కొనవచ్చు. ఏపీలో అయితే డూడూమా, తెలంగాణలో అయితే బోగత జలపాతం. రైట్ సార్, ములుగు ములుగు జిల్లాలో విస్తరించింది. జయశంకర్ భూపాలపల్లి అని పాఠ్యపుస్తకంలో ఉంటుంది. డివైడ్ అయిన తర్వాత ఇది ములుగు జిల్లా కిందకి వచ్చింది. రైట్ సార్, ఈ తరహా కొంత కంటెంట్ ని కరెంట్ ఇష్యూస్ కి ఇంక్లూడ్ ఇంటరాక్ట్ చేసుకుంటూ లింక్ చేసుకుంటూ పోయే ప్రయత్నం చేయాలి. రైట్ సార్, రిమైనింగ్ ఇలా నెక్స్ట్ రిమైనింగ్ చూస్తే బరేహి పాని బూత్ బాలంగాని నది పైన ఒడిశా రాష్ట్రంలో ఉంది. దేశంలో రెండవ ఎత్తైన జలపాతంగా ప్రసిద్ధిగాంచింది, మూడు వందల తొంభై తొమ్మిది మీటర్ల ఎత్తు విస్తరించింది. రిమైనింగ్ దూద్ సాగర్, ఇది గోవా రాష్ట్రం మాండవి నదిపై విస్తరించింది. దీన్నే పాల సముద్రం అనే పేరుతో కూడా ప్రస్తావిస్తాం. అదే తరహాలోనే ఇక్కడ గమనిస్తే నోహ్ కాలికాయ్, ఇది మేఘాలయ రాష్ట్రంలో విస్తరించింది, తూర్పు కాశీ కొండల్లో. మనకి కాశీ కొండల్లోనే భారతదేశంలో గరిష్ట వర్షపాతం నమోదయ్యే ప్రాంతాలైన మాసిన్రామ్ చిరపుంజి ప్రాంతాలు విస్తరించున్నాయి. ఈ మాసిన్రామ్ చిరపుంజి ప్రాంతాలు ఏవైతున్నాయో అందులో మాసిన్రామ్ అనే ప్రాంతం ఈ కాశీ కొండల్లోని ఈ జలపాతం యొక్క ప్రభావ ప్రాంతాలను విస్తరించింది. రైట్ సార్, నెక్స్ట్ మీనింగ్ అదే తరహాలో గమనిస్తే మిత్రమా, నెక్స్ట్ ఒకసారి చూడండి సార్, కిన్రేమ్ అనేటటువంటి జలపాతం మనం గమనిస్తే మేఘాలయ రాష్ట్రంలో ఉంది. వజ్రాయి అనేది మహారాష్ట్ర, బార్కాన్ అనేది కర్ణాటక, జోగ్ జలపాతం శరావతి నదిపై కర్ణాటక రాష్ట్రం గతంలో పేర్కొన్నాం. కాందాదార్ అనేది కోరపాని నదిపై ఒడిశా రాష్ట్రంలో ఉంది. నెక్స్ట్ డూడుమా జలపాతం మంచికండు నదిపైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. హెబ్బే అనేది కర్ణాటక రాష్ట్రం భద్రా నది పైన. వలని అనేది షణ్ముగతి అనేటటువంటి ప్రాంతం, షణ్ముగతి అనే నది పైన హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రం ఉంది. చాచాయి అనేటటువంటి జలపాతం అనేది మనకు బీహార్ రాష్ట్రం బీహార్ నది పైన మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. కలహట్టి అనేది ప్రీవియస్ డిఎస్సి ప్రశ్న. కలహట్టి అనేది శరావతి నది పైన కర్ణాటక రాష్ట్రంలో ఉంది కలహట్టి జలపాతం. పాండవగఢ్ అనేది కూడా కర్ణాటక మన యొక్క మహారాష్ట్రలో విస్తరించింది. శివసముద్ర జలపాతం కావేరీ నదిపై కర్ణాటక రాష్ట్రం ఉంది. పంతొమ్మిది వందల రెండో సంవత్సరంలో కూడా దీనిలో జలసముద్రం జల విద్యుత్ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. భారతదేశంలో ఆసియా ఖండంలోనే పంతొమ్మిది వందల రెండవ సంవత్సరంలో మొట్టమొదటిగా ఏర్పాటు చేసిన ఆసియా ఖండంలోనే మొట్టమొదటి జల విద్యుత్ కేంద్రకంగా అదే మాదిరిగా పేర్కొన్నాం. సో ఇక్కడ మనకి జల విద్యుత్ కేంద్రకంలో ఈ శివసముద్ర జల విద్యుత్ కేంద్రం ఏర్పాటు చేయడంలో మోక్షగుండం విశ్వేశ్వరయ్య, దాంతో పాటుగా మనకు ఉన్నటువంటి అయ్యర్, రైట్ సార్, ఈ యొక్క ఇద్దరు కూడా పనిచేయడం జరిగింది మిత్రమా. నెక్స్ట్ కోండ్రు జలపాతం సువర్ణరేఖ జార్ఖండ్ రాష్ట్రం. ఈ సువర్ణరేఖ నది ఒడ్డున జంషెడ్పూర్ పట్టణం ఉంది. జంషెడ్పూర్ పట్టణాన్ని స్టీల్ సిటీ ఆఫ్ ఇండియాగా పేర్కొన్నాం. కుర్తలం అనేటటువంటి జలపాతం చిత్తా తమిళనాడులో ఉంది. తమిళనాడు రాష్ట్రంలోనే ప్రధానంగా గమనిస్తే పైకారా జలపాతం కూడా విస్తరించి ఉంటుంది. నెక్స్ట్ కావేరీ నది పైన. నెక్స్ట్ ఇక్కడ గోకాక్ ఘటప్రభ కర్ణాటక రాష్ట్రంలో ఉంది. తలకోన జలపాతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ లో ఎత్తైన జలపాతంగా పేర్కొన్నాం. అత్తిరపల్లి చిలకూడి అనేటువంటి నది పైన కేరళ రాష్ట్రం. పైకార జలపాతం కావేరీ నది పైన తమిళనాడు రాష్ట్రం, తమిళనాడు కర్ణాటక సరిహద్దు ప్రాంతంలో ఉంది. ఓహెడగల్ జలపాతం కూడా ఇక్కడ చిత్రకూట జలపాతం ఇంద్రావతి నదిపై ఛత్తీస్గఢ్ రాష్ట్రం, భారతదేశంలో అతిపెద్ద జలపాతంగా ప్రసిద్ధిగాంచింది. నెక్స్ట్ అదే తరహాలోనే కొంతవరకు నెక్స్ట్ వీడియోలో తీర మైదానాల గురించి ప్రస్తావన చేసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ కుంతల జలపాతం కడెం నది పైన తెలంగాణ రాష్ట్రంలో ఎత్తైన జలపాతంగా పేర్కొన్నాం. ఎత్తిపోతల జలపాతం గుంటూరుకు సమీపంలో కృష్ణా నది పైన విస్తరించిన మిత్రమా. ఇక తీర మైదానాల గురించి నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేద్దాం. Right sir, mission five hundred కార్యక్రమం ఏ తరహాలో ఉంది, కంటెంట్ ఏ విధంగా మీకు అర్థమవుతుందనే విషయాన్ని తెలియపరిస్తే దాని ప్రకారంగా ముందుకెళ్ళే ప్రయత్నం చేద్దామా. టెట్ టు డిఎస్సి మిత్రులకి దాంతో పాటుగా అన్ని రకాల పోటీ పరీక్షలు ఉపయోగమయ్యే విధంగా ఈ మిషన్ ఫైవ్ హండ్రెడ్ అనేది మీకు ఎక్కువగా దోహదపడుతుంది. రైట్ సార్, నెక్స్ట్ రెగ్యులర్ గా రోజుకు ఒక వీడియో చొప్పున వీలైనంత వరకు ఎక్కువ మొత్తం మేము ముందు తీసుకొస్తాను. మన ఛానల్ మొదలుగా చూసిన మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే మాదిరిగా కంటెంట్ కోసం అన్ని రకాల పోటీ పరీక్షల కోసం ఉపయుక్తమయ్యే విధంగా Venkat sir online class app అనేది మీ ముందుకు రావడం జరుగుతుంది. అందులో ఇప్పుడు టెట్ మరియు డిఎస్సి కోసం, ముఖ్యంగా డిఎస్సి తెలంగాణ రాష్ట్ర మిత్రులు ఎవరైతే ఉన్నారో ఆ మిత్రుల కోసం స్కూల్ అసిస్టెంట్ సోషల్ ఎస్జిటి పరంగా స్కూల్ అసిస్టెంట్ సోషల్ కి టెస్ట్ సిరీస్ ప్రత్యేక కోర్సు ఉంది. అదే మరి కంటెంట్ కోర్స్ ప్రత్యేకంగా ఉంది, పిఐకి ప్రత్యేక కోర్సు ఉంది, మెథడాలజీకి ప్రత్యేక కోర్సు ఉంది. అన్నీ కలిపి ఫుల్ సిలబస్ కింద మెంటర్షిప్ యజ్ఞం ఉంది. ఈ మెంటర్షిప్ యజ్ఞం డిఎస్సి వచ్చేంత వరకు మీతో పాటు అందుబాటులో ఉంటుంది, డిఎస్సి ఎగ్జామ్ అయిపోయేదాకా. Right sir, remain early morning four A M to రాత్రి లెవెన్ పిఎం వరకు మీకు అనుసంధానమై ఉంటుంది. ఎప్పుడైనా కూడా ఎలాంటి డౌట్స్ వచ్చినా మీకు అందుబాటులో ఉంటాం. ఇది ఒక గుర్తింపు కోసం ఏర్పాటు చేసిన వ్యవస్థ Venkat sir online class app అనేది. రైట్ సార్, సో తెలుగు రెండు రాష్ట్రాల్లో స్కూల్ అసిస్టెంట్ సోషల్ అంటే ఒక పేరు గుర్తుకు రావాలనే కాన్సెప్ట్ ఏర్పాటు చేసాం టీం అందరం కలిసి. కాబట్టి మీకు తెలిసిన విధంగా తెలిసిన మిత్రులకి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ప్లే స్టోర్కి వెళ్ళి యాప్ డౌన్లోడ్ చేసుకుంటే యాప్లో ఉన్న ప్రతి కోర్స్ పైన కూడా ఆఫర్ క్రియేటివిటీ ఏమైనా మిత్రమా ఉపయుక్తం చేసుకునే ప్రయత్నం చేయండి. Thank you మిత్రమా, thank you so much. ధన్యవాదాలు సార్.